Hi guys, అందరూ ఎలాగున్నారు? Welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ మీద డిస్కస్ చేయబోతున్నాం. టాపిక్ ఏంటంటే Padma Awards 2024. Next year 2025 దాకా ప్రతి ఎగ్జామ్కి స్టేట్ కానీ సెంట్రల్ కానీ whatever exam you will give, you will get 1 or 2 marks from this topic. This topic is very very important. ఈరోజు మనం టోటల్ డిస్కస్ చేయబోతున్నాం పద్మ అవార్డ్స్ పుట్టు పూర్వకాలు, ఎంసీక్యూ, ట్రిక్స్ అన్ని డిస్కస్ చేయబోతున్నాం. వీడియో కొంచెం లెందీ అవబోతుంది, సో పేషెన్స్గా ప్లీజ్ స్క్రోల్ చేయకుండా వీడియో చూడండి. ఓకే, సో నేను చెప్పేది ఏంటంటే, సో ప్రతి స్టూడెంట్కి సెల్ఫ్ రియలైజేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఏ స్టాండర్డ్లో ఉన్నాం, మనం చదివే క్వాలిటీ, మనం ఎంతవరకు అప్డేట్ అయ్యి ఉన్నాము, మన స్టాండర్డ్ ఏంటి, ఎవరితో కాంపిటీషన్ చేయక్కర్లేదు, మీలో మీకే కాంపిటీషన్ ఫ్రెండ్స్. సిన్సియర్గా ఇప్పుడు నేను కొన్ని ఎంసీక్యూ మీకు క్వశ్చన్స్ అడుగుతాను, మీరు ఆన్సర్ చేయండి, ట్రై చేయండి, అట్లీస్ట్ ట్రై చేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఈ క్వశ్చన్ 25-30 క్వశ్చన్స్ మీరు ఎంత కరెక్ట్ చేయగలుగుతున్నారు అనేసి మీలో మీకే టెస్ట్ అనమాట. వేరే వాళ్ళకి ఇంకెవరు చూసేవారు లేరు, నేను మీకు అడగను, మీ ఇంట్లో వాళ్ళు అడగరు, మీ టీచర్లు అడగరు. ఓకే, మీరు ఎగ్జామ్లో పాస్ అవ్వాలంటే మీకు మీకే టెస్ట్ అనమాట. ఇది స్టాండర్డ్ చెకింగ్ టెస్ట్ అనమాట. ఈ టెస్ట్ అయిన తర్వాత ఈ టోటల్ కంప్లీట్ పద్మ అవార్డ్స్ గురించి స్టార్టింగ్ ఇంట్రొడక్షన్ నుంచి కంటెక్స్ట్ నుంచి మొత్తం అన్ని ఎంసీక్యూ సిరీస్, నెక్స్ట్ ట్రిక్స్ కూడా డిస్కస్ చేయబోతున్నాం. Easy tricks. ఇప్పుడు కానీ మీరు ఈ ఎంసీక్యూ సపోజ్ ఆన్సర్ చేయలేదనుకోండి, నేను చెప్పే ట్రిక్ తర్వాత మళ్ళీ లాస్ట్కి మళ్ళీ ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. డెఫినెట్లీగా మీ 25-30 క్వశ్చన్స్ నేను ఇప్పుడు అడగబోతున్నాను, అవన్నీ మీరు ఆన్సర్ చేయగలరు. పీడిఎఫ్ కావాలంటే టెలిగ్రామ్ ఛానల్ కానీ వాట్సాప్ ఛానల్లో కానీ జాయిన్ అవ్వండి, లింక్ నేను పెడతాను డిస్క్రిప్షన్లో, మీరు చూసుకోవచ్చు. సో ఫస్ట్ క్వశ్చన్ టెస్ట్ సిన్సియర్గా ప్లీజ్ పెన్ను పుస్తకం పట్టుకోండి, ఆన్సర్ చేయండి, తర్వాత కమెంట్ చేయండి. గాబరా అవసరం ఏం లేదు. What is the total number of Padma Awards conferred to 2024? 132, 106, 120, 144. Very easy, మీకు తెలిసి ఉంటుంది. ఆన్సర్ ఒకళ్ళు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. Next, how many Padma Vibhushan awards were given in 2024? Very easy, తెలిసి ఉంటుంది. Very good. Next, who approves the conferment of Padma Awards? Prime Minister, President, Padma Awards Committee, Ministry of Home Affairs. Yes, answer చేయండి. Next, which category of Padma Awards is given for outstanding and remarkable service? Padma Vibhushan, Padma Bhushan, Padma Shri, Bharat Ratna. How many categories of Padma Awards are there? 2, 3, 4, 5.
What is the purpose of Padma Awards? Recognize the academic achievements, honor government officials, acknowledge outstanding achievements in various fields, reward athletes. Who is eligible for Padma Awards? Government employees, doctors and scientists, individuals from all backgrounds, individuals from specific professional only. Individuals from specific profession only. Friends, tension పడే అవసరం లేదు. ప్రతి క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయగలరు. వీడియో కంప్లీట్ అయిన తర్వాత టెస్ట్ చేయండి. కానీ ఇప్పుడు సిన్సియర్గా ఆన్సర్ చేయండి. ఏదో టిక్ పెట్టి ఒక నోట్బుక్లో నోట్ చేయండి, కమెంట్ చేయండి. In which year were Padma Vibhushan, Padma Bhushan and Padma Shri introduced? Very important question. How are Padma Award recipients recognized during ceremonial functions? They receive a replica of the medallion, they receive a monetary prize, they receive a title, they receive a certificate signed by Prime Minister. Next, how many posthumous awardees, అంటే posthumous అంటే చనిపోయిన తర్వాత, were there in the 2024 Padma Awards? Who presents the Padma Award every year? Prime Minister, President, Chief Justice of India, Home Minister. Very simple. How many women were among the Padma awardees in 2024? What is the highest civilian honor in India? Bharat Ratna, Padma Vibhushan, Padma Bhushan, Padma Shri. Friends, tension అవసరం లేదు. నేను ట్రిక్ చెప్తాను. ట్రిక్ తర్వాత లాస్ట్కి చూడండి, ఇవన్నీ అన్ని ఆన్సర్ పెట్టుకోవచ్చు మీరు. How many categories of fields are recognized for Padma Awards? 5, 7, 9 and 11. నేను స్పీడ్ స్పీడ్ స్క్రోల్ చేస్తున్నాను, మీరు పౌజ్ చేసి ఆన్సర్ చేయొచ్చు. Okay. Can government employees excluding doctors and scientist qualify for Padma Awards? Yes or no? When are the names of Padma awardees published? On Republic Day, on Independence Day, in the Gazette of India, on the day of the presentation ceremony, in the annual Padma Awards brochure. What is the purpose of Padma Awards Committee? To nominate awardees, to recommend awardees, to organize the awardee ceremony, to select the president of. Can a Padma Award be confirmed posthumously? అవునా కాదా? చనిపోయిన తర్వాత అవార్డు దొరుకుతుందా లేదా తెలుసు మీకు. How many foreigners were among the 2024 Padma awardees? 5, 9, 12, 15. ఇది ఇంట్రడక్షన్ గురించి మొత్తం అనమాట MCQ. ఇప్పుడు నుంచి పద్మ విభూషణ్ గురించి మనం చూద్దాం. Who among the following received the Padma Vibhushan award for art from Tamil Nadu?
Vyjayanthimala Bali, Konidela Chiranjeevi, Padma Subrahmanyam. Friends, trick చెప్తాను, ఈజీగా టిక్ పెట్టుకోవచ్చు మీరు ట్రిక్ తర్వాత. Just wait for the trick. ఇప్పుడు మీరు జస్ట్ మీ నాలెడ్జ్ టెస్ట్ చేసుకోండి. Shri Bindeshwar Pathak, who received the Padma Vibhushan posthumously, was honoured for which field? From which Indian state does Shri Konidela Chiranjeevi hail, who receives the Padma Vibhushan for art? Megastar తెలిసి ఉంటుంది మీకు. Miss Padma Subrahmanyam, a Padma Vibhushan awardee, excels in which field? Social work, art, public affairs, literature. Who among the following received the Padma Vibhushan for their contribution to public affairs from Andhra Pradesh? Public affairs, Andhra Pradesh. తెలిసి ఉంటుంది మీకు. నెక్స్ట్ తెలుగులో కూడా కొన్ని పెట్టాను నేను, చూసుకోవచ్చు మీరు కావాలంటే పీడిఎఫ్లో చూడండి. Who among the following received the Padma Bhushan award? Sitaram Jindal, Ram Naik. Sitaram Jindal 2 సార్లు అయిపోయింది. శ్రీ మిథున్ చక్రవర్తి, మన West Bengal dance. Next question, in which field did the recipient of Padma Bhushan award excel? Public affairs, art, medicine, business and industry. అన్ని ఆన్సర్ దొరుకుతాయి మీకు లాస్ట్కి. Who received the Padma Bhushan posthumously for their contribution to public affairs from Kerala? దీని గురించి ఒక దెయ్యం స్టోరీ తయారు చేశాను, మీరు ఖతర్నాక్గా ఉంటుంది, వెయిట్ చేయండి. What was the field of expertise of Shri Young Liu, who received the Padma Bhushan from Taiwan? Shri Vijay Kant, who received the Padma Bhushan posthumously, belongs to which Indian state? Actor boss, తెలిసి ఉంటుంది మీకు. In which language is the recipient of Padma Bhushan award proficient? Shri Pyare Lal Sharma, a Padma Bhushan awardee, excelled in which field? Public affairs, medicine, art, literature and education. Which state does the recipient of Padma Bhushan award belong to? Maximum అన్ని స్టేట్లు. Shri Kundan Vyas, who received the Padma Bhushan, excelled in which field? Literature and education, medicine, art and trade and industry. Who among the following received the Padma Bhushan posthumously? Fatima Bibi, Rinpoche, Satyabrata Mukherjee, Vijayakanth. Vijay Safari trick వస్తుంది, వెయిట్ చేయండి. విజయ్ సఫారీ ఇది చూస్తే మీకు ఆటోమేటిక్గా ఈ క్వశ్చన్ మీరు తర్వాత ఆన్సర్ చేయండి తెలియపోతే.
సో ఫ్రెండ్స్, ఈరోజు మనం క్వశ్చన్స్ ఆన్సర్ చూసేసాం. మీ టాలెంట్ ఏదో మీరు చెక్ చేసేసుకున్నారు. ఎన్ని మార్క్స్ వచ్చాయో ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి, లేదంటే మీ ఇష్టం, నాకేం పోయింది లేదు ఇందులో. So Padma awards 2024 detailed analysis నేను చేయబోతున్నాను ఈరోజు. అందులో కాంటాక్స్ట్ అంటే సందర్భం, ఓకే, తర్వాత పద్మ అవార్డ్స్ లిస్టు, తర్వాత పద్మ అవార్డ్స్ గురించి మొత్తం నేను చెప్తున్నాను. పద్మ అవార్డ్స్ సెలక్షన్ ప్రాసెస్ ఎలాగవుతుంది, important facts about Padma awards, ఇవన్నీ తెలుసుకుంటే మీరు ఫస్ట్ 19 క్వశ్చన్స్ నేను పెట్టాను కదా, అవన్నీ ఆన్సర్ చేయొచ్చు. స్కిప్ చేస్తే ఏం కాదు బ్రదర్, మెల్లి మెల్లిగా వినండి, మరి ఏం చేద్దాం, వీడియో కొంచెం లెందీ అవుతుంది అంతే. Okay, so Padma awards list first ఏమంటే ఏంటి, కంటెక్స్ట్ అయిపోయింది ఇదంతా. Next Padma awards list. The list comprises Padma Vibhushan, 5 Padma Vibhushan దొరికాయి, 17 Padma Bhushan and 110 Padmashri awards 2024లో ఇచ్చారు. టోటల్ ఎంత? 132. ఆల్రెడీ క్వశ్చన్ స్టార్టింగ్లో ఉంది, మీరు అక్కడ టిక్ పెట్టుకోండి వెళ్ళి. While 30 awardees are women, 132లో 30 ఏమంచు women, 9 persons from the category of foreigners, NRI, PIO, OCI and 9 posthumous awardees. చనిపోయిన తర్వాత టోటల్ 132లో 9 మందికి అవార్డ్స్ దొరికాయి. Okay, about Padma awards. Padma awards are one of the highest civilian honour of the India announced on the eve of Republic Day. Already question వచ్చింది కదా మీద, రిపబ్లిక్ డేకి అనౌన్స్ చేస్తారనమాట. It is provided in 3 categories. ఏంటి? Padma Vibhushan, Padma Bhushan and Padmashri. Bhushan అంటే ఆర్నమెంట్, మీకు జనరల్గా భూషణ్ అంటే ఏంటి? ఆర్నమెంట్. ట్రిక్లో మీకు ఇవన్నీ క్లియర్ అవుతాయి. The Padma Vibhushan is given to people who have done outstanding and remarkable service. Okay, Padma Vibhushan ఎవరికి ఇస్తారు? Out standing and remarkable service ఎవరైతే చేశారో వారందరికీ ఇస్తారు. టోటల్ 5 కదా. Okay, Padma awards history and relevance. The government of India introduced 2 civilian awards in 1954. Already question వచ్చింది కదా ఎప్పుడు ఇంట్రడ్యూస్ అయిందని. Bharat Ratna and Padma Vibhushan initial 1954లో. Okay, Padma Vibhushan initially had 3 classes, పెహ్లా వర్గ్, దూసరా వర్గ్, తీసరా వర్గ్. అంటే first stage, second stage and third స్టేజ్లో ఇచ్చేవారు ముందు. It was later renamed as Padma Vibhushan, Padma Bhushan and Padmashri in 1955 respectively. 1955లో విభూషణ్ అయింది, Padma Bhushan and Padmashri. Clear? Telugu content కూడా ఉంది, చదువుకోవచ్చు మీరు. ఓకే, పీడిఎఫ్ కావాలంటే నేను ఆల్రెడీ చెప్పాను, వాట్సాప్ లింక్ కానీ టెలిగ్రామ్ లింక్ కానీ మీరు క్లిక్ చేస్తే మీకు దొరుకుతుంది. Padma awards eligibility and purpose. Individuals from all backgrounds, irrespective of race, occupation, position or gender, can qualify for these awards. Okay. Nevertheless, government employees excluding, ఈ క్వశ్చన్ ఆల్రెడీ వచ్చింది కదా. Nevertheless, government employees excluding doctors and scientists are not eligible. Okay, including those employed in public sector undertakings.
The award is given to recognize outstanding achievements in various fields. ఆ ఫీల్డ్స్ అంటే దీని మీద కూడా క్వశ్చన్ ఆల్రెడీ ముందులో ఉంది. Art, social work, public affairs, science and engineering, trade and industry, medicine, literature and education, civil services, sports, ఈ మొత్తం ఫీల్డ్స్లో కూడా ఈ అవార్డ్స్ ఇస్తారు. Clear? Padma award selection process, ఇది దీని మీద కూడా క్వశ్చన్స్ 2-3 ఉంటాయి మీదన. Padma awards are granted based on recommendation from the annually formed Padma Awards committee. Okay, వీళ్ళు రికమెండ్ చేస్తేనే దొరుకుతుంది. Appointed by prime minister appoint చేస్తారనమాట. The public can participate in the nomination process including the option of self nomination. Public కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అతను అంటే సపోజ్ నేను పార్టిసిపేట్ చేస్తే నా పేరు కూడా ఇవ్వచ్చు, మీ పేరు కూడా ఇవ్వచ్చు, ఏదైనా పెద్ద పని చేసి ఉంటే. Some important facts about Padma awards. The award is normally not conferred posthumously. జనరల్గా చనిపోయిన తర్వాత ఇవ్వరు. హౌఎవర్, క్వశ్చన్ వచ్చింది కదా, however in highly deserving cases the government could consider giving an award posthumously. ఎవరు జనరల్గా కానీ హైలీ డిజర్వింగ్ అయితే చనిపోయిన తర్వాత కూడా ఇస్తారు, ఇచ్చారు కూడా 9 అని చెప్పాను already. A higher category of Padma award can be conferred on a person only where a period of at least 5 years, already question మీద ఉంది, 5 years has elapsed since the conferment of the earlier Padma award. Okay. However, in highly deserving cases a relaxation can be made by the award committee. అంతా అవార్డ్ కమిటీ చేతి మీద ఉంది. The awards are presented by the President of India every year and the awardees are presented a sanad అంటే సర్టిఫికేట్ ఎవ్రీ ఇయర్. అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవార్డు ఇస్తారు, సర్టిఫికేట్ కూడా ఇస్తారు, సైన్ ఎవరిది ఉంటుంది, ప్రెసిడెంట్ ఉంటుంది అండ్ మెడలియన్ కూడా ఉంటుంది. The recipients are also given small replica of the medallion which they can wear during any ceremonial state function etcetera if the award is so desire. Okay, ఒక మాల్ లాగా ఇస్తారనమాట, చిన్న మెడల్. ఫ్రెండ్స్, పద్మ విభూషణ్ గురించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. 2024లో టోటల్ 5 మెంబర్స్కి ఇచ్చారు. వారు ఎవరెవరో మనం డిస్కస్ చేయబోతున్నాం ఇప్పుడు. Number 1 miss Vyjayanthimala Bali, art field నుంచి తమిళనాడు స్టేట్కి చెందినవారు. నెంబర్ 2 శ్రీ కొనిడేల చిరంజీవి, మన మెగాస్టార్, మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ ఫ్రమ్ ఆర్ట్. వెంకయ్య నాయుడు గారు కూడా తెలుసు, మన ex vice president, public affairs Andhra Pradesh. Number 4 Shri Bindeshwar Pathak, చనిపోయిన తర్వాత దొరికింది, social work Bihar. Number 5 miss Padma Subrahmanyam, art, Tamil Nadu స్టేట్కి సంబంధించింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కనబడేవి 5 పేర్సే, కాకపోతే మీకు చిరంజీవి గారు, వెంకయ్య నాయుడు గారు మన స్టేట్కి సంబంధించింది కాబట్టి we know very well. Okay, so మనకి మెయిన్ 1, 4, 5 ఇవే గుర్తుపెట్టుకోవాలి. అయినా సరే మనం ట్రిక్తో మొత్తం 5 గుర్తుపెట్టుకోవచ్చు. మీకు పేర్లు 5 అనిపిస్తున్నాయి కానీ ఎగ్జామ్ ప్రకారంగా అయితే 1, 2, 3, 3 into 5 15 bits అనమాట. అంటే ఫీల్డ్ గురించి అడగొచ్చు, స్టేట్ గురించి అడగొచ్చు, నెక్స్ట్ పేరు గురించి అడగొచ్చు, తర్వాత చనిపోయిన తర్వాత ఎవరు దొరికింది విభూషణ్ అని కూడా అడగొచ్చు, వెరైటీ వెరైటీకి అడగొచ్చు. అందుకని మనకి మొత్తం ఈ టోటల్ 15 పేర్స్ అంటే 5 పేర్లు, 5 ఫీల్డ్లు, 5 స్టేట్లు, ఇవి గుర్తుండాలి. సింపుల్ లాజిక్, ఇంకేంటి దానికి ఎక్స్ట్రా మరి ఏం లేదు. సో మనం ఇప్పుడు ఒక లాజిక్ డిస్కస్ చేయబోతున్నాం. ఆ లాజిక్ డిస్కస్ చేస్తే ఈ టోటల్ 15 పేర్స్ మీకు ఈజీగా గుర్తుంటాయి. ఇక్కడ చూసారు కదా, మన మెగాస్టార్ బలి గారు, వెంకయ్య నాయుడు గారు, బిందేశ్వర్ పాఠక్ గారు, తర్వాత లాస్ట్ మన సుబ్రహ్మణ్యం గారు. ఓకే, వీళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ ఏమొచ్చి లంకి బిందులు ఉన్నాయి. ఇక్కడ లంకి బిందులు ఎందుకు ఇచ్చారు బాబు అని మీకు డౌట్ రావచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ భూషణ్, భూషణ్, భూషణ్ అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, భూషణ్ అంటే ఆర్నమెంట్స్ అనమాట. ఏంటి? ఆర్నమెంట్స్. భూషణ్ అంటే ఆర్నమెంట్స్, బంగారానికి భూషణ్ అని అంటారు. ఓకే, సో ఇక్కడ విభూషణ్ ఉంది కదా, విభూషణ్, వి వి అంటే 5 కదా, సో 5 బంగారాలు అనమాట. ఇలాగ నేను కోరిలేట్ చేసి ఈ 5 లంకి బిందులు పెట్టాను, ఇక్కడ 5 మందిని పెట్టాను అనమాట. సో ఇప్పుడు ఒక గేమ్ ఆడతాం అనమాట. ఆ గేమ్ ఆడితే ఆటోమేటిక్ మీకు ఈ 15 పేర్స్, ఫీల్డ్, స్టేట్ మొత్తం అన్ని అర్థమైపోతుంది సింపుల్ గా అనమాట. సో 5 లంకి బిందులు, ఇక్కడ 5గురు ఉన్నారు. వీళ్ళు ఎలాగోలాగా ఈ లంకి బిందులు తీసుకోవాలన్నమాట. ఎలా తీసుకుంటారు అనేది టెస్ట్ అనమాట. ఓకే, సో ఫస్ట్ లంకె బిందె బలిగారికి కావాలి. ఆమె ఏం చేసింది? ఫస్ట్ ఆరతిచ్చి అడిగింది. ఏమిచ్చి అడిగింది? ఆరతిచ్చి అడిగింది, కానీ రాలా, ఇవ్వలేదు. ఫస్ట్ ఆరతిచ్చి అడిగింది, ఇవ్వలేదు. తర్వాత టామీ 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 అని అడిగింది. చిరబాబు నాకు కావాలి అంటే ఇవ్వలేదు. ఫైండింగ్ నో ఆల్టర్నేటివ్, లాస్ట్ ఏం చేసింది? విజయం ప్రాప్తి గురించి బలిచ్చింది. వీడికి బలిచ్చి, ఈ వన్ వాడికి బలిచ్చి ఈ కొండనేమంచో తీసుకుంది. ఏంటి? లంకి కొండ అనమాట. లంకి బిందెని తీసుకున్నది. సో ఆరతిచ్చి అనగానే ఈమె ఏ ఫీల్డ్కి? ఆరతి ఫీల్డ్ అని మీకు అర్థమవుతుంది. టామీ టామీ అని బతిమాలింది. టామీ టామీ అంటే తమిళనాడుకు సంబంధించిందని మీకు అర్థమవుతుంది. తర్వాత బలిచ్చి అనగానే మీకు బలి అని గుర్తుకొస్తుంది. దేని గురించి? విజయం గురించి అనగానే మీకు వైజయంతి అనేసి గుర్తుకొస్తుంది. మెల్ల ఉంచి బలించారు, మెల్ల ఉంచి బలిచ్చారు. మెల్ల అనగానే మల, వైజయంతి మాల బలి, art Tamil Nadu. Clear? Next number 2 లంకె బిందె ఎలా గుర్తు పెట్టుకోవాలి? మన చిరంజీవి గారు మీకు తెలిసి ఉంటది, అవసరం లేదు దానికి లాజిక్ ఏంటి. ఈ చిరంజీవి గౌడ గారు ఆర్తిచ్చి అడిగారు, ఒప్పుకోలే. తర్వాత అందరి ముందు అడిగారు, అందరి ముందు అడిగారు, ఇవ్వలే, ఒప్పుకోలే. లాస్ట్కి మన బాస్ దగ్గర ఎక్కువ డబ్బు ఉంది కదా, కొనేశారనమాట. కొన్నిడేలా కొనేశారు, కొనేశారన్నమాట. ఏంటి? లంకె బిందెని కొనేశారు. ఆర్తిచ్చి అడిగారంటే ఆర్ట్ సంబంధించి, అందరి ముందు అంటే ఆంధ్ర, కొనేశారు అంటే కొనిడేలా. మీరు ఇలా ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ నెంబర్ 3 మన వెంకయ్య నాయుడు గారు, మనకు తెలిసే ఉంటుంది. ఇతను కూడా ఈ లంకె బిందె అనేది తీసుకోవాలి. ఇతను ఏం చేశారు? ఫస్ట్ అందరి ముందు పబ్లిక్ గా అడిగారు, ఇచ్చారా బాబు అని, ఇవ్వలేదు. లాస్ట్ కి నాది అన్నారు, అయినా ఇవ్వలేదు, వెనక్కి వెళ్ళిపోయారు.
వెనక్కి వెళ్ళిపోయారు వెంకయ్య నాయుడు. నాది అన్నారు నాయుడు. పబ్లిక్ లో పబ్లిక్ అఫైర్స్, అందరి ముందు ఆంధ్రప్రదేశ్. క్లియర్? ఇలా ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకో ఫ్రెండ్స్. ఇక్కడ ఇమేజ్ ఇవ్వడానికి కారణం ఏంటంటే మీ మైండ్ లో అనేది ఇది సెట్ అయిపోవాలి అంతే, అదే లాజిక్ అన్నమాట. నెంబర్ 4 బిందేశ్వర్ పాఠక్ గారు ఏమి చేశారు? సోషల్ వర్క్ చేసి చేసి ఇంప్రెస్ చేద్దామని వీళ్ళకి ఏమంచో అడిగారు. బింది, నేను చాలా సోషల్ వర్క్ చేస్తున్నాను, నాకు బింది ఇచ్చే బాబు, నాకు డబ్బులు అవసరం, ఎందుకంటే నేను అందరికి పంచాలి అనేసి. ఇవ్వలేదు. అడిగి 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 ఇవ్వలేదు. లాస్ట్కి బీర్ ఇచ్చాడు అనమాట. ఏంటి బీర్ బాటిల్ ఇచ్చి అడిగారు. అయినా బీర్ బాటిల్ ఇచ్చి ఎవరైనా బంగారం అడుగుతారా? అడగరు. కాకపోతే ఇక్కడ లాజిక్ మనం బీఆర్ సెట్ చేయాలి అంతే, బీర్ పెట్టేశాం. ఓకే, సో బీర్ ఇచ్చి అడిగారు, ఒప్పుకోలేదు. లాస్ట్కి ఏం చేశాడు, ఈ బిందె అనేది పటాక్ మని ఎరగొట్టాడు. బిందె అనేది పటాక్ బిందె అనగానే మీకు బిందేశ్వర్, పటాక్ అనగానే పాఠక్. ఇలా మీరు ఈజీ కోరేట్ చేసి గుర్తు పెట్టుకోవచ్చు. లాస్ట్ బిందె ఎరగొట్టాడు అనేసి ఈ మనిషి ఏమంచో ఇతనికి చంపేశాడు. అతనికి అందుకే చనిపోయిన తర్వాత ఈమెకేమంచో Padma Vibhushan దొరికింది. Last but not least 5th number బిందె కావాలి ఎవరికి? మన సుబ్రహ్మణ్యం గారికి. పాపం ఈమె కూడా ఆరతి ఇచ్చి అడిగారు. తర్వాత టామీ టామీ అని అడిగారు, ఇవ్వలేదు. లాస్ట్కి ఏం చేశారు, ఈమె దగ్గర సుబ్రహ్మణ్యం కదా మనీలు ఉన్నాయన్నమాట. చాలా మనీ, ఏంటి నాగమణి టైప్లో పెద్ద మనీలు అంటే డైమండ్లు ఉన్నాయి. డైమండ్లు ఇచ్చి ఈ లంక మీద తీసుకుంది ఎలాగోలాగ తెలివితేటలు. అంటే కొన్నోళ్ళు ఎవరు, ఇక్కడ చిరంజీవి గారు కొనేశారు డబ్బులు ఇచ్చి, ఏమంచో మనీ ఇచ్చి, అంటే డైమండ్ మనీలు ఇచ్చి ఏమంచో ఈ లంక బిందెలు కొనేసింది. ఇలాగ మీరు ఈజీ కోరిలేట్ చేసి ఈ 5 పేర్లు, ఫీల్డ్, స్టేటు గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఆల్రెడీ Padma Vibhushan గురించి డిస్కస్ చేసాం ట్రిక్. ఇప్పుడు పద్మభూషణ్ గురించి తెలుసుకోబోతున్నాం. టోటల్ 17 మెంబర్స్కి పద్మభూషణ్ దొరికింది. అందులో నలుగురు ఆఫ్టర్ డెత్ అనమాట, పోస్ట్ థామస్ దొరికింది నలుగురికి. ఇంకా 13 మెంబర్స్కి మంచిగా బతికుండగానే దొరికింది అనమాట. సో ఈ 17 మంది పేర్లు, ఫీల్డ్లు, స్టేట్లు ఎలా గుర్తుపెట్టుకోవాలో ఒక సింపుల్ లాజికల్ స్టోరీతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Get ready. Okay, అనగనగా ఒక ఊరు, ఊరులో ఒక బూతు బంగళా. ఆ బంగళా పేరు విజయ్ సఫారీ. చాలా మంది అక్కడికి వెళ్ళి చనిపోతుండేవారు అనమాట. ఆల్రెడీ 2023లో నలుగురు స్టూడెంట్ ఇన్వెస్టిగేషన్కి వెళ్ళి చనిపోయారు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసిందనమాట, ఒక టీం రెడీ చేసింది. ఒక సెట్ ఆఫ్ స్టూడెంట్స్ 13 మంది స్టూడెంట్ని రెడీ చేసి వాళ్ళకి ఏమంచో ఆ బంగ్లాకి విజయ్ సఫారీకి పంపించి యాక్చువల్లీ ఏంటి ప్రాబ్లం ఏంటి, అక్కడ ఎందుకు అక్కడ జనాలు వెళ్ళి చనిపోతున్నారు, తర్వాత మన స్టూడెంట్లు కూడా లాస్ట్ వెళ్ళి చనిపోయారు, ఏంటి ఇష్యూ ఏంటి కనుక్కొని ఒక ఆర్టికల్ రాయమని చెప్పింది. అలాగైతే దానికి రీమోడలింగ్ చేసి అక్కడ ఏమి లేకపోతే రీమోడలింగ్ చేసి దానికి ఏమంచో ఏదైనా ఇన్స్టిట్యూట్ గట్టి తయారు చేయడానికి ప్లాన్ చేసింది. సో సెట్ ఆఫ్ స్టూడెంట్స్ ఏమంచో వెళ్ళారు. అందులో మహారాష్ట్ర నుంచి ఆరుగురు వెళ్ళారనమాట. ఎవరు? మహారాష్ట్ర నుంచి ఆరుగురు వెళ్ళారు. తర్వాత వెస్ట్ బెంగాల్ నుంచి ఇద్దరు, బీహార్ నుంచి ఒకరు, తైవాన్ నుంచి ఒకరు, కర్ణాటక నుంచి ఒకరు, గుజరాత్ నుంచి ఒకరు, కేరళ నుంచి ఒకరు. టోటల్గా 13 మంది వెళ్ళారు. ఎవరెవరు వెళ్ళారు? మహారాష్ట్ర నుంచి ఆరుగురు వెళ్ళారు, వెస్ట్ బెంగాల్ నుంచి ఇద్దరు వెళ్ళారు, ఎంత 8, బీహార్ నుంచి ఒకరు వెళ్ళారు 9, తైవాన్ నుంచి ఒకరు 10, కర్ణాటక నుంచి ఒకరు 11, గుజరాత్ నుంచి ఒకరు 12, కేరళ నుంచి ఒకరు 13. టోటల్ 13 మెంబర్స్ ఒక టీమ్, ఈ group of team, students team ఏమో బయలుదేరారు. కాకపోతే ఈ మహారాష్ట్రలో ఆరుగురు అనమాట. అందులో ఎవరెవరు ఉన్నారు? మహారాష్ట్ర నుంచి ఆరుగురు ఉన్నారనమాట. ఎవరెవరు? మిస్టర్ కామా, బాల్చంద్ మెహతా, రామ్ నాయక్, తర్వాత దత్తాత్రేయ అంబాదాస్ మైలు ఎలియాస్ రాజ్దత్, శ్రీ ప్యారేలాల్ శర్మ, శ్రీ కుందన్ వ్యాస్. ఈ ఆరుగురు ఏమంచో మహారాష్ట్ర నుంచి చెందినవారు అనమాట. సో ఈ ఆరుగురిని గుర్తుపెట్టుకోవడానికి ట్రిక్ ఏంటంటే Sharma's canaries munch nuts mangoes veggies. Sharma's అంటే ఇక్కడ ప్యారేలాల్ శర్మ అని మీకు గుర్తుకొస్తుంది, క్యానరీస్ అనగానే కామా, మంచ్ అనగానే మీకు మెహతా, నట్స్ అనగానే రామ్ నాయక్, మ్యాంగోస్ అనగానే మీకు మైలు, అండ్ వెజీస్ అనగానే మీకు ఎవరు గుర్తుకొస్తారు? కుందన్ వ్యాస్ అనేసి ఈజీ గుర్తుకొస్తుంది. సో మీరు ఇక్కడ Sharma's canaries munch nuts mangoes veggies అనేసి గుర్తుపెట్టుకోవాలి ఆరుగురిని. నెక్స్ట్ ఏంటి? వెస్ట్ బెంగాల్ నుంచి ఇద్దరు. ఎవరెవరు? ఒకరు డాన్సరు, ఒకరేమంచో సింగర్ ఏమంచో వెళ్ళారు. డాన్సర్ పేరు మిథును, సింగర్ పేరు ఏమంచో ఉషా. ఆర్ట్ నుంచి సంబంధించిన వీరిద్దరు కూడా ఆ గ్రూప్ స్టూడెంట్లో ఉన్నారు. ఓకే, నెక్స్ట్ బీహార్ నుంచి ఇతను మెడికల్ స్టూడెంట్ అనమాట. గుజరాత్ నుంచి ఇతను మెడికల్ స్టూడెంట్. అంటే మెడికల్ స్టూడెంట్లు ఎంతమంది? ఇద్దరు. బీహార్ నుంచి, గుజరాత్ నుంచి. గుజరాత్ వాళ్ళ పేరేంటి? తేజస్. బీహార్ నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళ పేరేంటి? చంద్ర ప్రతాప్ ఠాకూర్, వాళ్ళు మెడికల్ స్టూడెంట్. గుజరాత్ నుంచి తేజస్, వాళ్ళు మెడికల్ స్టూడెంట్. తర్వాత ఇండస్ట్రీ నుంచి అంటే బిజినెస్ ప్రొఫైల్ నుంచి కూడా ఇద్దరు వచ్చారనమాట. ఎవరు? తైవాన్ నుంచి యంగ్, కర్ణాటక నుంచి జిందల్, ఇద్దరు. సో మహారాష్ట్ర నుంచి 6, వెస్ట్ బెంగాల్ నుంచి ఇద్దరు, మెడిసిన్లో ఫీల్డ్ నుంచి ఇద్దరు. ఎవరెవరు? గుజరాత్, బీహార్ నుంచి తేజస్ అండ్ చంద్రేశ్వర్ ప్రతాప్ ఠాకూర్ అనమాట. ఓకే, సో కేరళ నుంచి ఒకరనమాట. ఎవరు? పబ్లిక్ అఫైర్ నుంచి రాజగోపాల్, ఓలాచారి రాజగోపాల్. సో టోటల్ 13 అయ్యారు. క్లియర్? సో 13 మంది గ్రూప్ రెడీ అయ్యి ఆ బంగ్లాకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏమైంది? ఒకరోజు నైట్ మొత్తం హాల్ట్ చేశారనమాట. నైట్ మొత్తం హాల్ట్ చేశారు. ఎవరెవరు? సో ఆ 13 మంది ఈ విజయ్ సఫారీకి బయలుదేరారు. 13 మంది విజయ్ సఫారీకి బయలుదేరారు. ఎవరెవరు 13 మంది ఆల్రెడీ డిస్కస్ చేసాం. మహారాష్ట్ర నుంచి 6, వెస్ట్ బెంగాల్ నుంచి 2, బీహార్ నుంచి ఒకరు, తైవాన్ నుంచి ఒకరు, కర్ణాటక నుంచి ఒకరు, గుజరాత్ నుంచి ఒకరు, కేరళ నుంచి ఒకరు. క్లియర్? సో వీళ్ళందరూ వెళ్ళి ఒకరోజు నైట్ అక్కడ హాల్ట్ చేశారు. ఎక్కడ హాల్ట్ చేశారు? విజయ్ సఫారీలో హాల్ట్ చేశారు. విజయ్ సఫారీలో నుంచో హాల్ట్ చేశారు. తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయ్యింది. విజయ్ సఫారీలో హాల్ట్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. అక్కడ ఏమనిపించిందంటే వీళ్ళకి రాత్రంతా సౌండ్లు, ఏవేవో సౌండ్లు, ఊ ఆ ఊ ఆ అని సౌండ్లు వచ్చేవన్నమాట. ఓకే, షాడోలు కనబడడం, ఇది అది కనబడడం. అప్పుడు లాస్ట్కి ఏమొచ్చు అక్కడ కొంతమంది ఎవరైతే 2023లో చనిపోయారో స్టూడెంట్స్ నలుగురు, వాళ్ళ ఆత్మలు కనబడ్డాయి. ఎవరెవరు? సో సఫారీ, విజయ్ సఫారీ. విజయ్ అనగానే మనకి ఎవరు? విజయకాంత్, తమిళనాడు నుంచి. అతను ఒక ఆర్టిస్ట్. ఇతను ఆత్మ కనబట్టింది, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నది, వినలేదు వీళ్ళు, అయినా ఉన్నారు. తర్వాత లాస్ట్కి సత్యబ్రత ముఖర్జీ, ఇతను కూడా చనిపోయాడు 2023లో. ఇతను దెయ్యమై అక్కడ తిరుగుతున్నారు. పబ్లిక్ అఫైర్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి వెళ్ళిపోండి రా బాబు అనేసి వాళ్ళు బెంగాలీ వాళ్ళు మిథున్ చక్రవర్తికి ఉసాకి చెప్పారనమాట. అయినా వినలేదు. లాస్ట్కి ఫాతిమా బీబీ, సఫారీ ఫాలో ఉంది కదా ఫాతిమా, ఇదిగోండి ఫాలో ఫాతిమా బీబీ అనమాట. ఎక్కడి నుంచి? కేరళ నుంచి, పబ్లిక్ అఫైర్స్. ఇతను కూడా ఈమె కూడా ఒక పబ్లిక్ అఫైర్స్లో అప్పుడు ట్రైనింగ్ తీసుకునేదే వచ్చింది, చనిపోయింది. ఈమె చెప్పినా వినలేదు వాళ్ళు. ఈ 13 మంది ఇంకా అక్కడ ఉన్నారనమాట. లాస్ట్కి ఎవరు వచ్చారు? ఒక స్పిరిచువల్ లీడర్ అనమాట. అప్పుడు స్టూడెంట్ ఉండేవాడు, స్పిరిచువలిజంలో టాప్ మోస్ట్ లడాక్ నుంచి, పేరేంటి? రిన్పోచే. సఫారీ, సఫారీలో రీ ఉంది కదా, సో రీ అంటే రిన్పోచే, లడాక్ నుంచి స్పిరిచువలిజంలో చాలా. ఇతను కూడా ఆ దెయ్యాలు వదలలేదు, చంపేశాయి. సో ఈ నలుగురికి చంపేశాయి. అంటే నలుగురు ఎవరెవరు? Vijay Safari, Vijay from Tamil Nadu art నుంచి, సఫారీ అంటే సత్యబ్రత ముఖర్జీ పబ్లిక్ అఫైర్స్ నుంచి ఫ్రమ్ వెస్ట్ బెంగాల్, ఫా అంటే ఫాతిమా బీబీ కేరళ నుంచి పబ్లిక్ అఫైర్స్, రీ అంటే రిన్పోచ్ ఫ్రమ్ లడాక్, ఇతనేమో స్పిరిచువలిజం అనమాట. క్లియర్? సో లాస్ట్కి ఏమైందంటే స్టోరీకి మనం వెళ్ళొద్దాం. ఈ రాత్రి అంతా ఉండి వీళ్ళందరూ చెప్పి తర్వాత వాళ్ళు ఎంతో రాసుకున్న వాళ్ళు రాసేశారు. ఈ 13 మంది జస్ట్ అంటే కొన్ని క్షణాల్లో చనిపోతారు అనగా ఈ నలుగురు మాటలు వినేసి క్లియర్గా ఈ ఎవరైతే స్టూడెంట్స్ 2023లో చనిపోయారో వీళ్ళ మాటలు వినేసి అక్కడ నుంచి పారిపోయారు. పారిపోయిన తర్వాత ఒక బ్యూటిఫుల్ ఆర్టికల్ రాశారు, గవర్నమెంట్కి ఇచ్చారు. గవర్నమెంట్ దీనివల్ల ఏంటి, వాళ్ళకి ఒక పద్మభూషణ్ అవార్డు ఇచ్చింది అనమాట. ఏమిచ్చింది? పద్మభూషణ్ అవార్డు ఇచ్చింది. చాలా హ్యాపీ. ఈ ప్రకారంగా మీరు ఈజీ కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. ఈ 17 కొంచెం మీకు టఫ్ అనిపించవచ్చు, కాకపోతే ఒక 2-3 సార్లు ప్రాక్టీస్ చేస్తే, వీడియో చూస్తే డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే నోట్స్ రాసుకోండి. రాసుకుంటే మీరు ఈజీగా ఈ 17 ప్లస్ ఈ 17 పేర్లు, ఫీల్డ్, నెక్స్ట్ ఏంటి స్టేట్, ఇవన్నీ క్లియర్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, చాలా లెందీ వీడియో అయింది. నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్.